హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అమరావతి పిల్ల. 2-3 రోజుల నుంచి లాంగ్ వీడియోస్ ఏం పెట్టట్లేదు, మంచిగా వీడియోస్ తీయట్లేదు, ఏం తీయట్లేదు, అసలు ఏం ఇంట్రెస్ట్ ఏం రావట్లేదు, వ్యూస్ అయితే తగ్గిపోతున్నాయి, వాచ్ టైం కూడా తగ్గిపోతుందండి. ఇంక ఈరోజు సండే కదా, ఈ సండే మా ఇంట్లో స్పెషల్ ఏంటో తెలుసా? చికెన్ దమ్ బిర్యాని అయితే చేశాను. ఇంతవరకు మన ఛానల్లో వీడియో పెట్టలేదు అండ్ ఇంట్లో కూడా చేసి చాలా అంటే చాలా రోజులైపోతుంది. ఇంకా అందుకే ఈ సండే చేసుకుందాంలే అని చెప్పేసి ఇంకా ఇంట్లో అయితే చికెన్ దమ్ బిర్యాని అయితే చేశాను. వాటి కోసం ఏమేమి కావాలో చేసేసేయండి. ఇంకా బాస్మతి రైస్ గ్లాసున్నర అయితే తీసుకున్నాను. అదే గ్లాస్ తోటి హాఫ్ కేజీ చికెన్, ఇంకా పెరుగు, ఇంకా గరం మసాలా, ఇంకా కొత్తిమీర, పుదీనా, ఇంకా ఆనియన్స్, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు. ఇంకా అది ముందైతే ఇంకా బియ్యం అయితే వాష్ చేసేసుకొని శుభ్రంగా కడుక్కొని, మనకైతే బియ్యం ఎక్కువ ఎంతసేపు నానితే అంత పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఇంకా బియ్యం అయితే కడుక్కొని పక్కనైతే పెట్టుకున్నాను. ఇంకా ఈ చికెన్ అయితే కూడా శుభ్రంగా కడిగేసుకున్నాను. 2 లెగ్ పీస్ అయితే ఇచ్చారనమాట. ఇంకా చికెన్ అయితే 150 అయితే పడిందండి. ఇంకా కిచెన్ ఇంకా శుభ్రంగా అయితే కడిగైతే ఇంకా పక్కనైతే పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడ 2 ఆనియన్స్ అయితే నేను తీసుకున్నాను. 2 ఆనియన్స్ ఇంకా సన్నగా అయితే తరిగి పెట్టుకున్నాను. ఇంకా అంత అయితే వచ్చింది ఆనియన్స్. కొత్తిమీర ఇంకా పుదీనా కూడా సన్నగా తరిగి అయితే ఇంకా పక్కన పెట్టుకున్నాను. ఇంకా స్టవ్ అయితే ఇంకా ఆన్ చేసేసుకొని ఇంకా కళాయి అయితే పెట్టుకోవాలండి. కళాయి పెట్టుకున్న తర్వాత మనకు తగినంత ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్లో మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు ఉన్నాయి కదండి, ఇంకా అవి కూడా బాగా తిప్పుకోవాలన్నమాట. ఈ ఏగే లోపల మనమైతే ఇంకా టమాటా మిక్స్ అయితే పట్టుకున్నాం. 2 టమాటాలు అయితే తీసుకున్నానండి. 2 టమాటాల్లో ఇంకా అందులో కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఇంకా అవి కూడా వేసి ఇంకా మిక్సీ అయితే పట్టేసుకున్నాము. మెత్తగా అయితే మిక్సీ అయితే పట్టుకోవాలండి. అది అలా అయితే పట్టుకోవాలి మిక్సీ. ఇంక ఈ లోపల అయితే ఇంకా ఆనియన్ కూడా మనకి అయితే శుభ్రంగా అయితే ఏగిపోయాయి. ఇంకా బ్రౌన్ కలర్ షేప్లో వస్తే సరిపోతుందండి. ఇంకా బ్రౌన్ కలర్ షేప్లో రాగానే తీసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టుకుంటే బాగుంటుంది. ఇంకా ప్లేట్లో పెట్టుకున్న తర్వాత ఇంకా అదే కళాయిలోకి మన బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదండి, ఇంక వాటిలో అదే నూనెలో ఇంకా బిర్యానీ స్పైసెస్ కూడా వేయించుకొని ఒక 2 మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. తీసుకొని నూనెతో సహా ఒక గిన్నెలోకి అయితే వేసుకోవాలి. ఇంకా మనం చికెన్ ఉంది కదండి, ఇంకా చికెన్ అయితే ఇంకా మనం ఇక్కడ ఫస్ట్ అయితే ఇంకా కుక్ చేసుకోవాలి. ఇంకా అంటే ఇంక ఈ బిర్యానీ ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు కదండి. సో నా స్టైల్లో అయితే ఇంకా ఇలా అయితే చేస్తున్నాను. ఇంకా చికెన్ అయితే ఒక అదే కళాయిలోకి అయితే కొంచెం గల్లుప్పు, ఒక స్పూన్ ఇంకా పసుపు అయితే వేసుకొని బాగా మగ్గనిచ్చుకోవాలండి. ఇక్కడ ఆల్రెడీ మనకు ఒక 50% అయితే ఇంకా చికెన్ అనేది కుక్ అయిపోవాలన్నమాట. సో ఇంకా అందుకని కుక్ చేసుకుంటున్నాను. బాగా వేగనిచ్చుకోవాలి. ఇంకా పసుపు ఆ ఉప్పు అనేది కూడా ముక్కలకి బాగా అయితే పట్టేసేయాలండి.
ఇంకా మూత పెట్టేసి ఇంకా తీసేసుకోవాలి. కొద్దిగా అయితే ఇక్కడ నాకు వాటర్ ఉంది, అందుకే మళ్ళీ ఇంకొక 5 మినిట్స్ అయితే ఇంకా కుక్ చేశాను. ఇంకా ఆయిల్ మొత్తం అయితే ఇంకా అయిపోయింది. ఈ లోపల అయితే మళ్ళీ ఇంకొక గిన్నె అయితే తీసుకొని ఇంకా ఆ గిన్నెలోకి అయితే ఇంకా నేను బాస్మతి రైస్ గ్లాసున్నర అయితే బియ్యం తీసుకున్నాను కదా ఫ్రెండ్స్, అందుకని ఇంకా 2 గ్లాసున్నర బియ్యం అయితే నేను బియ్యానికి 2 గ్లాసున్నర వాటర్ అయితే పోసుకున్నాను. ఇక్కడ నాకు ఈ కొలతలు అనేది పర్ఫెక్ట్గా నాకు తెలీదు, ఎప్పుడు చేసినా కానీ ఏదో ఎగ్జాంపుల్గా అలా పెట్టేసి చేస్తాను. అట్లా చేసినా కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇంకా ఈసారి ఏందో అట్లా చేస్తున్నాను అనమాట. ఇంకా మందపాటి గిన్నె ఒకటి అయితే తీసుకొని ఇంకా అన్నట్లో చికెన్ ఉడకబెట్టిన చికెన్ వేసుకొని అన్నట్లో పెరుగు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పౌడరు, ఇంకా ఒక నిమ్మకాయ చెక్క, కారము, ఉప్పు, ఇంకా అవన్నీ వేసుకొని ముక్కలకు బాగా పట్టనీయాలండి. ఇక్కడ బాగా మ్యాగ్నేట్ చేసుకోవాలన్నమాట. మనం ఇక్కడ ఎంత గట్టిగా మ్యాగ్నేట్ చేసుకుంటామో అంత పర్ఫెక్ట్గా అయితే మనకైతే కుక్ అవుతుంది బిర్యానీకి, అంత టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. ముక్కలకు బాగా పట్టనీయాలండి. సో ఇంక ఇక్కడైతే బాగా అయితే ముక్కలకు పట్టనిచ్చేసాను. ఇంకా మనం ఇందాకలో పెట్టుకున్న అంటే బిర్యానీ స్పైసెస్ అవన్నీ కూడా అవి కూడా వేసుకొని నూనె ఇంకా అవి కూడా వేసుకోవాలన్నమాట. ఇంక ఇక్కడైతే ఇంకా మనం వాటర్ అయితే పెట్టుకున్నాం కదండి గిన్నెలో, ఆ వాటర్ అయితే ఇంకా బాగా హీట్ ఎక్కిపోయాయి, తెరులుతున్నాయి అనమాట. ఇంక నిమ్మకాయ చెక్కలు ఎందుకైతే వేసానంటే అన్నం మెతుకులు అనేది పర్ఫెక్ట్గా ఉడుకుతాయి, తునకలు తునకలుగా ఉడకకుండా, అందుకే పర్ఫెక్ట్గా ఉడుకుతాయని నిమ్మకాయ చెక్కలు అయితే వేసానండి. ఇక్కడ మనకు చూడండి ఇంకొద్దిసేపు అయితే ఉడికితే ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. అందుకే మళ్ళీ మూత పెట్టి ఇంకొక 5 నిమిషాలు అయితే ఉడకనిచ్చాను. ఇంకా బియ్యాన్ని కూడా ఇంకా చూసేసేయండి. ఇంకా అన్నం అయితే మనకి 90% అయితే ఇక్కడ కుక్ అవ్వాలండి బియ్యం అయితేను. అప్పుడైతే తర్వాత మనకి బిర్యానీలోకి త్వరగా అయితే కుక్ అవుతుంది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా బాగా అయితే ఇంకా నేనైతే వాటర్ అన్నీ ఇంపేసుకున్నాను. ఇంపేసుకున్న తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాక చికెన్ బిర్యానీ చికెన్ ఉంది కదండి, ఆ చికెన్లోకి అయితే ఇంకా మనం గెంజుకున్న ఇంకా బియ్యం ఉన్నాయి కదండి, రేషన్ అవి రైస్, ఆ రైస్ ఇంకా ఒక్కొక్కటి కొద్దిగా అయితే నేను ఇక్కడ బియ్యం వాటర్ అయితే పోస్తున్నాను. ఎందుకంటే మనం కుక్కి ఉడికేపాటికి కొంచెం లేట్ అవుతుంది కదండి, అడుగు మాడకుండా ఉండటానికైతే నేను కొద్దిగా అయితే వాటర్ అయితే పోసుకుంటున్నాను. బియ్యం వాటర్ అనమాట అవి గింజ ఉంచాను అని చెప్పాను కదండి ఫ్రెండ్స్, ఆ వాటరే పోసుకున్నాను. ఇంక ఇక్కడ కొద్దిగా ఇంకా కొద్ది కొద్దిగా రైస్ అయితే వేసుకుంటా లేయర్ లేయర్లుగా అయితే వేసుకోవాలి. కొద్దిగా అయితే రైస్ అయితే వేసుకొని తర్వాత మనం ముందుగా వేయించి పెట్టేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదండి, ఆ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆ ఆనియన్స్ వేసుకున్న తర్వాత కొత్తిమీర, కొంచెం పుదీనా అవి కూడా లేయర్లు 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 లేయర్లుగా వేసుకోవాలి. అప్పుడైతే మనం పర్ఫెక్ట్గా అయితే కుక్ అవుతుందన్నమాట. ఇప్పటికీ నేను ఎన్నిసార్లు చేశాను బిర్యానీ, ఫస్ట్ టైం చేసినప్పుడు నాకు అంతగా కుదరలేదండి, చేస్తూ చేస్తూ ఉంటే అలవాటైపోయింది. కాకపోతే టైం ప్రాసెస్ <laughs> ఎక్కువ అనమాట.
ఇక్కడ మనకి గ్రేవీ కూడా అవసరం లేదండి. ఇలా అయితే చేసుకుంటే గ్రేవీతో పని లేకుండా ఓన్లీ వీటితోనే సరిపోతుంది. కొద్దిగా నెయ్యి కూడా వేసుకుంటున్నాను. నెయ్యి కూడా వేసుకుంటే పర్ఫెక్ట్గా ఇంకా స్మెల్ అబ్బా సూపర్గా ఉంది. అన్నీ ఉన్నప్పుడు ఇంట్లో చేయటానికి నాకు కుదరదు కాదండి. ఈసారి నాకు ఇంట్లో ఏమీ లేవు, అందుకే అన్నీ బయట కొనుక్కొచ్చుకోవటమే సరిపోయింది. ఏంటో అన్నీ ఇంట్లో ఉన్నప్పుడు కొనుక్కోవటానికి చేసుకోవటానికి కుదరదు. సో ఇంక నాకైతే ఇక్కడ అన్నీ అయితే లేయర్ లేయర్గా వేసేసుకున్నాను. ఇంక లాస్ట్ అండ్ ఫైనల్ అయితే ఫుడ్ కలర్ కూడా వేసుకుంటున్నానండి. మీ ఇష్టం, వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే లేదు, అది మీ ఆప్షనల్ అండి. నేనైతే ఫుడ్ కలర్ కూడా వేసుకున్నాను. కొద్దిగా ఫుడ్ కలర్ కూడా వేసుకొని ఇంకైతే మూత అయితే పెట్టేసుకుంటున్నాను. స్టవ్ మీద అయితే ఇంకా పెట్టేసుకున్నానండి. ఇంకా దాని మీద మూత పెట్టుకున్న తర్వాత దాని మీద బరువుగా అంటే ఆవిరి పోకుండా ఉండటానికి నేనైతే ఇంకా దాని మీద ఇంకొక రైస్ కుక్కర్ ఉంటే ఇంకా రైస్ కుక్కర్లో వాటర్ పోసి ఇంకా ఆ బిర్యానీ మీద అయితే పెట్టాను. ఇంకా ఆవిరి అనేది పోకుండా ఇప్పుడైతే ఆ బిర్యానీ ఆవిరితోనే ఉడకాలండి. ఇంకా 10% ఆవిరితోనే ఉడుకుతుంది కూడాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంక ఈ లోపలైతే మనం రహిత అంటే పెరుగు చట్నీ కూడా తయారైతే చేసుకున్నామండి. ఇంకా సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, ఇంకా కొత్తిమీర, క్యారెట్ కూడా ఉంది ఇంట్లో, క్యారెట్ కూడా తురుము అయితే వేసుకున్నాను. ఇంకా కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోండి అండి, టేస్ట్గా ఉంటుంది, లేదా సప్పగా ఉంటుంది. ఇంకా పెరుగు ప్యాకెట్ ఉంది ఇక్కడ బయటేను. బర్రె పెరుగు అయితే ఇంకా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంకా సిటీ కదండి, సిటీలో దొరకడం చాలా కష్టము. ఒకవేళ ఉన్నా కూడా ఇంకా కాస్ట్ ఎక్కువ చెప్తున్నారు, రేట్ ఎక్కువ చెప్తున్నారు. సో అందుకని పెట్టుకున్నా కూడా వాళ్ళు మంచిగా పోస్తారు, మళ్ళీ ఎలాంటివి పోస్తారు ఏమో మనకు తెలియదు కదండి. అందుకని బయటే తెచ్చుకుంటున్నాము పెరుగు ప్యాకెట్. సో ఇంక ఇక్కడైతే ఇంక మన రహిత అయితే అంటే పెరుగు చట్నీ కూడా రెడీ అయిపోయిందనమాట బిర్యానీలోకి అయితే. ఇంకా మా పిల్లోళ్ళు తినరు, మళ్ళీ చికెన్ మా పెద్దోడు, మా చిన్నోడు, ఇంకా వాళ్ళ కోసం కానీ పర్ఫెక్ట్గా అయితే మళ్ళీ ఈ పెరుగు చట్నీ అయితే చేస్తున్నాను. చూడండి ఎలా వచ్చిందో, చాలా బాగా వచ్చింది. వాటర్ అయితే యాడ్ చేయకుండానే చేస్తున్నాను అనమాట ఇక్కడ. ఈ లోపలైతే ఇంకా బిర్యానీలోకి కావాల్సిన సన్నగా ఆనియన్స్ కూడా ఉండాలి కదండి. ఈ బిర్యానీలోకి రైతా ఎంత ముఖ్యమో అలానే నంచుకొని తినటానికి కూడా ఈ ఆనియన్స్ కూడా అంతే ముఖ్యం అనమాట. అందుకని సన్నగా తరిగి పెట్టుకున్నాను రౌండ్ షేపుల్లో. ఈ బిర్యానీలో వేసుకొని అబ్బా లెగ్ పీస్ తింటా, అబ్బా ఈ ఆనియన్స్ తింటుంటే అబ్బా సూపర్గా ఉంటుంది. చూసేద్దాము మన బిర్యానీ ఎంతవరకు వచ్చిందో ఏంటో. అబ్బబ్బా స్మెల్ వస్తుందండి, మూత తీస్తుంటేనే భలే స్మెల్ వస్తుందండి. చూడండి ఎంత బాగా ఉడికిందో, అంత ఎంత కలర్ఫుల్గా ఉందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. మీకు కూడా ఊరిపోతుంది కదా. ఇంకైతే ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి మా ఇంటికి, మీకు కూడా పెట్టేస్తాను ఈ చికెన్ బిర్యానీ అయితే. అబ్బా సూపర్గా ఉందండి స్మెల్ అయితే, నెయ్యి స్మెల్ మూత తీయంగానే ముక్కులు కొట్టేసేస్తుందండి నెయ్యి స్మెల్ మాత్రం సూపర్గా ఉంది. వేడి వేడిగా ఇంకా ఒక ప్లేట్లో వేసుకొని ఆనియన్ వేసుకొని పెరుగు చట్నీ వేసుకొని ఇంకా తింటంటే అబ్బబ్బబ్బబ్బా, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి, అంత టేస్ట్గా ఉంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. అలానే వెళ్తూ వెళ్తూ ఒక సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. మీరు లైక్ చేయటం వల్ల, సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల మరికొంతమందికి నా వీడియో అయితే రీచ్ అయిపోతుంది. లెగ్ పీస్ ఉందండి, అబ్బా భలే కుక్ అయిందండి, పర్ఫెక్ట్గా మెత్తగా అయితే మనం హైదరాబాద్ బిర్యానీ ఉన్నట్టే ఉంది, సూపర్గా అయితే ఉందండి. ఇంత కష్టపడి చేస్తున్నందుకు మీరు తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. మరీ మరీ అడుగుతున్నాను, అడిగినందుకన్నా ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. చూద్దాం మరి ఈ వీడియోకి ఎన్ని లైక్లు వస్తాయో, ఎంతమంది సబ్స్క్రైబ్స్ వస్తారో.